హాయ్ ఫ్రెండ్స్, డబ్బులు ఎలా డబుల్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఎందుకంటే చాలామంది ఏదో కష్టపడుతూనే ఉంటారు. ఈజీగా డబ్బులు ఎలా సంపాదించుకోవాలో ఈ వీడియో తప్పకుండా చూడండి, మీకు ఉపయోగపడుతుంది. ఈ వీడియో ఏదో మనం ఏదో పెద్ద కోటీశ్వర్లు అయిపోతామనే కాదు నేను చేస్తూ ఉండేది. మనం మిడిల్ క్లాస్లో ఉండే మన ఫ్యామిలీ తక్కువ శాలరీ తీస్తూ ఉంటాము, 15,000 20,000 అలా తీస్తూ ఉంటాము. అలాంటి వాళ్ళు మనము ఎలాంటి సేవింగ్స్ అనేది చేయమన్నమాట. వచ్చే శాలరీ అక్కడికక్కడే సరిపోతుంది. అందువల్ల అలాంటి సిచ్యువేషన్లో కూడా మనము ఒక 100 రూపాయలు 200 ఇన్వెస్ట్మెంట్ చేసి మన డబ్బుల్ని డబుల్గా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే ఈ వీడియో మీకు చేస్తున్నాను. వీడియో చివరి దాకా చూడండి, ఎంటర్టైన్మెంట్ వీడియో కాదు, ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి. మన మిడిల్ క్లాస్లో చిన్న స్థాయిలో ఉండే వాళ్ళు కూడా నేర్చుకొని ఏదో తక్కువ అమౌంట్ చేసుకుంటే మీకు ఫ్యూచర్లో ఒక పెద్ద అమౌంట్ అనేది అవుతుందనే ఉద్దేశంతోనే వీడియో చేస్తున్నాను. ఇక్కడ నేను నా డీటెయిల్స్ చూపిస్తాను, నా హోల్డింగ్స్ చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. ఇది గ్రో యాప్లో నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాను, ఆ విత్డ్రా చేస్తూ ఉంటాను. మీకు ఇప్పుడు ఉండేది చూపిస్తాను. నేను ఎక్కువ ఎస్బీఐనే నమ్ముతాను అనమాట. ఎందుకంటే ఎస్బీఐ ఎప్పటి నుంచో ఉంది మనకి. అందువల్ల నాకు ఎస్బీఐ అంటే దాని ఎక్కువ నమ్మకము, అందువల్ల దానిపైన ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ కూడా చేస్తూ ఉంటాను. నేను ఆల్రెడీ విత్డ్రా కూడా చేస్తున్నాను. ఇప్పుడు రీజన్గా మనకి వన్ మంత్ ముందే మనకి ఎస్బీఐ దగ్గర దగ్గర 600 దాకా తగ్గిందనమాట. మార్కెట్ ఫుల్ ఫాల్లో ఉండిందనమాట, డౌన్ ఫాల్లో. ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయింది. అప్పుడు కానీ డబ్బులు ఉంటే కొనుక్కోవచ్చు, అప్పుడు కూడా తక్కువ ఉండింది కాబట్టి తక్కువ యూనిట్స్ అనేది కొన్నానమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, 7,331 రూపాయలు అనేది ఇన్వెస్ట్మెంట్ చేసినాను అనమాట ఎస్బీఐలో నేను. ఇప్పుడు కరెంట్ ఎంత ఉంది చూడండి, 7,688 ఉంది అనమాట. ఇది రీజన్గా 900 దాకా వెళ్ళింది, మళ్ళీ డౌన్ అవుతూ ఉందన్నమాట. ఈ విధంగా ఇప్పుడు రిటర్న్స్ చూడండి, 354 రూపాయలు అనేది రిటర్న్స్ ఉంది. ఈ విధంగా మీ అమౌంట్ అనేది పెరుగుతా తగ్గుతూ ఉంటుందన్నమాట. మీరు వెంటనే తీయాలంటే కాదు, మీరు ఒక గోల్ పెట్టుకోవాలి. సపోజ్ ఒక 600 కొన్నారనుకోండి, 1000 రూపాయలు వచ్చే వరకు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, లేకపోతే 1500 వచ్చే వరకు ఇన్వెస్ట్మెంట్ చేయండి. మళ్ళీ కావాలంటే విత్డ్రా చేసుకోండి, అవసరం ఉండేటప్పుడు విత్డ్రా చేసుకోండి, మీ అమౌంట్ పెరుగుతూ ఉంటుంది. ఎస్బీఐ మీకు అంత కింది స్థాయికి పడిపోయేంత సీన్ లేదనమాట. ఎందుకంటే ఎస్బీఐ బ్యాంక్ అనేది అంత దివాళా తీసి కిందికి వచ్చేయాల్సిన పరిస్థితి రాదు. అందువల్ల ధైర్యంగా మనము ఇన్వెస్ట్మెంట్ అనేది చేయవచ్చు. నెక్స్ట్ అదేవిధంగా నెక్స్ట్ నేను ఎక్కువ నమ్మేది ఐటీసీలోనే ఇన్వెస్ట్మెంట్ చేస్తాను. నాకు రీజన్గా నాకు డివిడెంట్ కూడా వచ్చిందనమాట ఐటీసీ నుంచి.
అది డైరెక్ట్ మన బ్యాంక్ అకౌంట్లోనే యాడ్ అయిపోతుంది. ఈ విధంగా ఐటీసీలో కూడా మీరు ఐటీసీ కూడా రీసెంట్గా 300 చిల్లర డౌన్ ఫాల్ అయిందనమాట. మార్కెట్ డౌన్ అయినప్పుడు అప్పుడు కానీ అమౌంట్ ఉంటే కొనుక్కొని ఉంటే మంచి బాగుండి ఉంటుంది. కానీ అప్పట్లో అమౌంట్ లేదు, అందువల్ల నేను ఆల్రెడీ విత్డ్రా చేసినాను. నేను నాకు డబ్బులు ఉండేటప్పుడు 2 స్టాకులు 3 స్టాకులు ఇలా కొనుక్కుంటూ ఉంటాను. ఎక్కువ పెద్ద స్థాయి ఏం కాదు, ఒకేసారి 50,000 60,000 పెట్టాల్సిన అవసరం లేదు. మనము జస్ట్ మీ వల్ల అయింది నెలకు ఒక 2 స్టాకులు, లేకపోతే మీ వల్ల అయితే ఒక 2,000 అలా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటా వెళ్ళండి. మీకు ఎప్పుడు కావాలన్నా విత్డ్రా చేసుకోండి, రెండో రోజే మీకు బ్యాంక్ అకౌంట్లో పడిపోతుంది. నెక్స్ట్ ఎక్కువగా మనకి హై అయ్యేది లో అయ్యేది టాటా స్టీల్ కూడా మీకు అదేవిధంగా నమ్మకంగా మనం ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఇక్కడ చూడొచ్చు మీరు 260 ఇన్వెస్ట్మెంట్ అనమాట, 2 స్టాక్లే కొన్నాను. ఇక్కడ చూడొచ్చు మీరు 313 రూపాయలు కరెంట్ వాల్యూ అనమాట ఇప్పుడు మనకి. కానీ టాటా స్టీల్ కూడా 120 దాకా తగ్గింది, కానీ అప్పుడు కొనుక్కోలేదు. జస్ట్ 130 వచ్చినప్పుడు కొనుక్కున్నాను. ఈ విధంగా తగ్గి ఇప్పుడు ఆల్రెడీ మార్కెట్ డౌన్ఫాల్లోనే ఉంది. ఎవరున్నా ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే తప్పకుండా చేయండి. మీరు ఎవరినే అడగద్దండి, ఎవరినే కాల్ చేస్తారు అవన్నీ అనవసరం. మీకు తోచిన ఒక మంచి 3 కంపెనీ సెలెక్ట్ చేసుకోండి, 3 4 చేసుకోండి. ఎందుకంటే మీరు అన్నిట్లో ఒక్కొక్కటి చేసుకుని మళ్ళీ విత్డ్రా చేసేటప్పుడు మీకు డిపి ఛార్జెస్ అనేది పడుతుందన్నమాట. అందువల్ల ఆ ఛార్జెస్ లేకుండా ఏదో కొన్ని స్టాక్లో ఒకే 3 స్టాక్లు 2 స్టాక్లు కంటిన్యూగా అందులోనే ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నారంటే మీకు ఎన్ని షేర్ అన్నా అదే డిపి ఛార్జెస్ అని పడుతుంది. మీరు సపరేట్ సపరేట్ చేసినా మళ్ళీ డిపి ఛార్జెస్ అనేది పే చేయాలన్నమాట. అందువల్ల ఛార్జెస్ కొన్ని ఉంటాయి కాబట్టి అన్నిట్లో మీకు తెలియని దాంట్లో అంతా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయకండి. తెలిసిన దాంట్లో మనకు తెలిసిన కంపెనీ తెలిసిన బ్యాంక్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీకు మంచి రిటర్న్ వస్తుంది. మీకు ఒక గోల్ పెట్టుకోండి. ఇప్పుడు ఒక 120 కొన్నారనుకోండి, 160 వస్తే మనం అమ్మేయాలి అనేసి అనుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఆ రేంజ్ అనే అమౌంట్ రీచ్ అయిందంటే అప్పుడు అమ్ముకొని ఏదో మీకు ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసినా అంత తీసుకొని మిగతాది 1 2 అందులో వదిలేసి వచ్చేయండి. ఆ అమౌంట్ అనేది అలాగే పెరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోండి. ఇప్పుడు జనవరిలో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే వచ్చే జనవరికి ఏదో తీసుకొని ఏదైనా వస్తువులు కొనే విధంగా ఆ విధంగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అప్పుడప్పుడు చెప్తా ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.